నా పూర్ణ మనసుతో, నా పూర్ణ బలముతో దేవుని సేవించెదను. నా పూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో దేవుని ఆరాధింతును. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ బలముతో దేవుని సేవించెదను. నా పూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో దేవుని ఆరాధింతును. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. జీవిత యాత్రలో చీకటి వేళలో యేసయ్య తోడయుండును. వాక్యము ధ్యానించి మానక ప్రార్థించి యేసుతో నడిచెదను. జీవిత యాత్రలో చీకటి వేళలో యేసయ్య తోడయుండును. వాక్యము ధ్యానించి మానక ప్రార్థించి యేసుతో నడిచెదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. నా చిన్ని చేతులు, నా చిన్ని హృదయం దేవుని కర్పించెదను. నా జీవితాంతము యేసు సువార్తను లోకమంతా నే చాటెదను.
నా చిన్ని చేతులు, నా చిన్ని హృదయం దేవుని కర్పించేదను. నా జీవితాంతము యేసు సువార్తను లోకమంతా నే చాటేదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రైజ్ the lord పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను పిల్లలు. ఈరోజు సండే స్కూల్ లెసన్లో మరి న్యూ టెస్టిమెంట్ నుంచి నేను ఒక బైబిల్ లెసన్ని షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. యేసయ్య ఈ లోకంలో పరిచర్య చేసినప్పుడు, మినిస్ట్రీ చేసినప్పుడు మరి అనేకమైన ప్లేసెస్కి వెళ్ళడం జరిగింది. Town to town, city to city వెళ్ళి మరి యేసయ్య మరి మంచి మిరకల్స్ని చేశారు, ప్రజల మధ్య పారబుల్స్ని వివరించారు, మరి హీల్ చేశారు, స్వస్థపరిచారు. యేసయ్య మాటలు వినాలని ఎక్కడికి వెళ్ళినా యేసయ్య ఆయన చుట్టూ జనాంగము, క్రౌడ్ ఉండేవారనమాట. మరి యేసయ్య మాటలు వినాలని పిల్లలు ఒకరోజు యేసయ్య ఎక్కడికి వెళ్ళారో తెలుసా? సమరియా అనే ప్లేస్కి వెళ్ళారు పిల్లలు. ఈ సమారిటన్స్, జ్యూస్ అంటే యూదులు, స సమరయులు మాట్లాడుకునేవారు కాదు పిల్లలు. వారిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ అనేది ఉండేది కాదు. ఎందుకో తెలుసా? మరి ఓల్డ్ టెస్ట్మెంట్లో బబులోనియన్ మరి కింగ్డమ్ అయిన వారు వార్కి వచ్చి యుద్ధం చేసి దేవుని ప్రజలైన కొంతమందిని, అంటే దానియేలు ఆయన ఫ్రెండ్స్, ఇంకా జ్ఞానంగా ఎవరున్నారో, తెలివిగా ఎవరున్నారో, బలంగా ఆరోగ్యంగా ఉన్న కొంత వ్యక్తుల్ని ఏస్ దేవుని ప్రజల్ని మరి బబులోనియన్ వారు మరి చెరలోనికి వారితో తీసుకొని వెళ్ళిపోయారు. అయితే ఈ సమరియాలో దేవుని ప్రజల్ని కొంతమందిని, అంటే పూర్గా ఉన్న వాళ్ళని, అనారోగ్యంగా సిగ్గా ఉన్న వాళ్ళని విడిచిపెట్టేశారు. ఈ విడవబడిన ఈ దేవుని ప్రజలు ఆ సమరియాలో ఉండిపోయి ఏం చేశారంటే ఆ సమారిటన్స్ లాగా కొన్ని ఫారెన్ ట్రెడిషన్స్ని, కల్చర్స్ని అడాప్ట్ చేసుకున్నారనమాట. అడాప్ట్ చేసుకొని వారిలాగే విగ్రహారాధన చేయడం, వారిలా బిహేవ్ చేయడం, వారి వారి కల్చర్స్ని ఫాలో అవడం చేస్తూ వచ్చారు. మరి కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత, ఒక సెవెంటీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆ బబులోను ఆ బబులోనియన్స్ దగ్గర నుంచి మరి దేవుని ప్రజలు వెనక్కి తిరిగి వచ్చినప్పుడు, జూడాకి జెరూసలేంకి వచ్చినప్పుడు మరి యూదులు ఈ దేవుని ప్రజలు సమరి సమరయుల్లాగా బిహేవ్ చేయడం చూసి అస్సలు వాళ్ళకి నచ్చేది కాదు.
మనం నిజ దేవుణ్ణి ఆరాధించాలి, యెహోవా దేవుణ్ణి వర్షిప్ చేయాలి, వీళ్ళేంటి ఇలా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి వీరిద్దరూ మాట్లాడుకునేవారు కాదు. ఎవరు? యూదులు, సమరయులు. అయితే యేసయ్య ఒకరోజు సమరయ అనే ప్లేస్కి వెళ్ళారు. అది మధ్యాహ్నం వేళ, అంటే ఆఫ్టర్నూన్. ఆఫ్టర్నూన్ టైంలో యేసయ్యకి బాగా దాహం అనిపించి ఒక బావి దగ్గర కూర్చున్నారంట పిల్లలు. వెల్, బావి అంటే వెల్, వాటర్ ఉంటుంది కదా, అది ఏమని పిలిచేవారంటే యాకోబు యొక్క వెల్, జేకబ్స్ వెల్ అని పిలిచేవారనమాట. అయితే మరి యేసయ్య శిష్యులు యేసయ్యకైనా ఆహారం తీసుకొద్దామని ఊర్లోకి, విలేజ్లోకి వెళ్ళారు. ఆ టైంలో అదే ఆఫ్టర్నూన్ ఒక ఆమె, ఒక సమరయ స్త్రీ మరి అక్కడ నీళ్లు పట్టుకోవడానికి వచ్చిందనమాట. ఇప్పుడు మనం వాటర్ కావాలంటే హ్యాపీగా మనం ఫ్రిడ్జ్లోంచి వాటర్ తీసుకొని తాగుతాం, ట్యాప్ పోతే వాటర్ వస్తుంది, బాత్రూమ్స్లో వాటర్ వస్తుంది, ఒకవేళ వాటర్ అయిపోతే ట్యాంకర్స్తో వాటర్ తెప్పించుకుంటాం కదా. మనకి ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా పిల్లలు. మరి అప్పట్లో మరి ప్రజలకి ఇలాంటి ఫెసిలిటీస్ లేవు. వాటర్ కావాలంటే వెల్ వరకు వెళ్ళాలి, బావి వరకు వెళ్ళి మరి వాటర్ తోడుకొని బకెట్స్ కుండల్లో పట్టుకొని మోసుకుంటూ వెళ్ళేవారు పిల్లలు. మరి ఆ సమరయ స్త్రీ కూడా ఆ వెల్ దగ్గరకు వచ్చి వాటర్ తోడుకుంటున్నప్పుడు యేసయ్య ఆమెను అడిగారంట, అమ్మ నాకు కొంచెం దాహంగా ఉంది, నీళ్ళు ఇస్తావా అని అడిగారంట. అప్పుడు ఆమె ఆశ్చర్యపోయి, నీవు జ్యూవి కదా, యూదుడు కదా, నేనేమో సమరయ స్త్రీని, మరి సమరయులు యూదులు మాట్లాడుకోరు కదా, అలాంటిది నీవు నన్ను నీళ్ళెలా అడుగుతున్నావు అని అడిగిందంట. అడిగినప్పుడు యేసయ్య ఏమని చెప్పారంటే, నీళ్ళు అడిగిన వారు ఎవరో నీకు తెలిస్తే జీవజలము జీవజలము ఇవ్వమని నీవు అడుగుతావు అన్నారంట. అదేంటి, ఈ బావిలో ఎంత తోడినా నార్మల్ వాటరే వస్తుంది కానీ జీవజలం ఎక్కడి నుంచి వస్తుంది అని చ అడిగిందంట ఏసైని. ఏసైని అడిగినప్పుడు ఏసై చెప్పారంట, ఈ వాటర్ తాగిన వ్యక్తులు, ఈ వాటర్ తాగే వాళ్ళకి ఎప్పుడు దాహం వేస్తూనే ఉంటుంది, థర్స్ట్ అన్నది పోదు. కానీ నేనిచ్చి జీవజలం తాగేవారికి నిత్య జీవం ఉంటుంది, ఎవర్ లాస్టింగ్ లైఫ్ ఉంటుంది అని చెప్పారంట. అయితే మరి సమరయ స్త్రీ కన్ఫ్యూజన్లో పడిపోయి అడుగుతుందంట, నీవు ఈ వెల్, ఈ వాటర్ ఇచ్చిన యాకోబు కన్నా నువ్వు గొప్పవాడివా అని అడిగిందంట. అంతేకాదు పిల్లలు, యేసయ్య ఈ సమరయ స్త్రీ లైఫ్లో జరిగిన విషయాలన్నీ చెప్పారంట. తన పాస్ట్లో చేసిన మిస్టేక్స్, తన లైఫ్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నిటి గురించి వివరించినప్పుడు ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యపోయిందంటే పిల్లలు, ఈ ఈయన ఎవరో నాకు తెలీదు, ఈయన్ని నేను ఫస్ట్ టైం కలుస్తున్నాను జీసస్ని, కానీ ఈయనకి అన్నీ నా గురించి తెలుసు, నా జీవితంలో జరిగిన నేను చేసిన తప్పి తప్పిదములన్నిటి గురించి తెలుసు, ఈయన ఒక ప్రవక్త అయి ఉంటారు, ఒక ప్రాఫెట్ అయి ఉంటారు అని అడి అనుకుందంట. అంతేకాకుండా ఆ సమరయ స్త్రీకి ఒక డౌట్ ఉందంట పిల్లలు ఎప్పటి నుంచో. ఆ డౌట్ని ఏసయ్యను అడిగిందంట, ఏసయ్య మరి దేవుణ్ణి ఆరాధించడానికి మా యాన్సిస్టర్స్ మరి సమరయ యొక్క పర్వతముల మీద ఆరాధించాలని అంటారు, యూదులేమో యెరూషలేంకి జెరూసలేంలో ఆరాధించాలి అని అంటారు, ఏది కరెక్ట్ అని అడిగిందంట. అప్పుడు ఏసయ్య చెప్పారంట, ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో ఇక్కడ ఆరాధించాలి, మరి యెరూషలేంలో ఆరాధన చేయాలి, కొండలపైన చేయాలి అని కాదు, ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తారు, అదే నిజమైన వర్షిప్ అని చెప్పారంట. అవునా అని ఆమె విని చాలా సంతోషించిందంట పిల్లలు. మరి ఇంకా ఏసైతే ఏమని చెప్పిందంటే ఆ సమరయ స్త్రీ, మాకు మెస్సే రాబోతున్నారు, అంటే జీసస్ రాబోతున్నారు, ఆ మెస్సే మాకు అన్నీ వివరిస్తారు, ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నీ మాకు బోధన చేస్తారు, ఆయన కోసం మేము ఆశగా ఎదురు చూస్తామని చెప్పిందంట. చెప్పినప్పుడు ఏసయ్య ఏమన్నారంటే, ఆ మెస్సయ్యను నేనే అని చెప్పినప్పుడు మరి ఆ సమరయ స్త్రీ తన కుండను అక్కడే విడిచిపెట్టి ఊరిలోకి మరి పరిగెట్టుకొని వెళ్ళి అందరికీ చెప్పిందంట పిల్లలు ఆ గుడ్ న్యూస్ని. మనం అందరూ ఎదురు చూస్తున్న మెస్సయ్య మన ఊరికి వచ్చారు, సమరయలో ఉన్నారు, ఆయన నాతో మాట్లాడారు, నా జీవితంలో జరిగినవన్నీ మొత్తం ఆయనకు తెలుసు, ఆయన అన్నీ నాకు చెప్పారు, ఆయన ఇక్కడే ఉన్నారు, రండి ఆయన చూడండి అని ఆ గుడ్ న్యూస్ని అందరితో చెప్పిందంట. అందరూ ప్రజలందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తారు కదా, మరి మెస్సయ్య ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాతో మాట్లాడతారు, ఎప్పుడు ఆయన మేము కలుస్తామని. మరి అందరూ తరలి మరి ఆ ప్రజలందరూ తరలి తరలి అక్కడికి వెళ్ళారంట, ఏసయ్య ఉన్న ప్లేస్కి వెళ్ళారంట. వెళ్ళి ఏసయ్యను కలుసుకొని చాలా సంతోషించారంట పిల్లలు. మరి ఈ లోపున ఏసయ్య యొక్క శిష్యులు మరి ఏసయ్యకు ఆహారం పట్టుకొని వచ్చారంట. ఏసయ్య ఆ ప్రజలందరినీ మీట్ అవ్వడం ఎంతో ఏసయ్యకు సంతోషాన్ని కలుగజేసింది పిల్లలు. మరి ఏసయ్య అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నారు, కానీ అక్కడున్న ఊర్లో ప్రజలందరూ ఏసయ్య నువ్వు మాతో కొన్ని డేస్ మాతో స్పెండ్ చేసి మీ బో మీరు మంచిగా మాకు బోధన చేసి మీ మాటలను మాకు వినిపింప చేయండి ఏసయ్య, మీ మాటలు వినాలనుకుంటున్నాం, మీతో స్పెండ్ చేయాలనుకుంటున్నాం అని రిక్వెస్ట్ చేసినప్పుడు ఏసయ్య ఒక టూ డేస్ వారితో ఉండి స్పెండ్ చేసి వెళ్ళారంట పిల్లలు. పిల్లలు ఈ లెసన్లో సమరయ స్త్రీకి మరి ఏసయ్యకు ముందేనా పరిచయం ఉందా?
లేదు కదా. ఫస్ట్ టైం వీరిద్దరూ మీట్ అయ్యారు ఆ వెల్ దగ్గర, ఆ యాకోబు యొక్క వెల్ దగ్గర, జేకబ్స్ వెల్ దగ్గర మీట్ అయ్యారు. మరి ఏసయ్యకు ఆ సమరయ స్త్రీ గురించి మొత్తం అంతా తెలుసు పిల్లలు. పిల్లలు, ఏసయ్యకు గొప్ప జ్ఞానం ఉంది పిల్లలు. ఏసయ్యకు సమరయ స్త్రీ గురించే కాదు, నీ గురించి, నా గురించి, మనం చేసే తప్పిదములు, మనం చేసే మిస్టేక్స్, మనం చేసే ప్ర మనం తీసుకునే చాయిస్, ప్రతి వాటి గురించి ఏసయ్యకు సమస్తము తెలుసు. మనం ఏం చేస్తున్నా ఏసయ్య మనల్ని చూస్తున్నారు పిల్లలు. మరి అలాగనే ఆ సమారిటన్ ఉమెన్ని, ఆ సమరయ స్త్రీని ఆ ఊర్లో ఉన్నవారు ఆమె చేసిన మిస్టేక్స్ని బట్టి ఆమెని జడ్జ్ చేసి ఉండొచ్చు, ఈమె బ్యాడ్ పర్సన్ అని. కానీ ఏసయ్య అలా జడ్జ్ చేశారా పిల్లలు? ఏసయ్య అందరినీ ఈక్వల్గా ప్రేమిస్తున్నారు. He loves everyone equally and everyone is important to Jesus. నేను వీరినే ప్రేమిస్తాను, వారిని ప్రేమించను, నాకు వీళ్ళే కావాలి, వాళ్ళు వద్దు అని ఏసయ్య ఎప్పుడూ అనరు పిల్లలు. ఏసయ్య అందరినీ ప్రేమిస్తున్నారు. ఆయన ఎలా అందరినీ ప్రేమిస్తున్నారో మనం కూడా మన శత్రువుల్ని, మన మన దగ్గర ఉన్న వాళ్ళని, మన చుట్టూ ఉన్న వారిని ప్రేమించాలని ఆశపడుతున్నారు పిల్లలు. మరి ఆ సమరయ స్త్రీ ఏసయ్యను కలిసిన విషయము ఊర్లో ఉన్న వారందరికీ చెప్పింది, స్ప్రెడ్ చేసింది ఆ గుడ్ న్యూస్ని కదా. తనలో తను దాచుకుందా? లేదు కదా. తను వెళ్ళి ఊర్లో ఉన్న వారందరికీ చెప్పడం వల్ల మరి ప్రజలందరూ తెలుసుకొని ఏసయ్యని కలవటం అన్నది జరిగింది కదా పిల్లలు. మరి నీకు తెలిసిన ఆ మన రక్షకుని గురించి మీ స్నేహితులకి మీరు షేర్ చేసుకుంటున్నారా పిల్లలు? ఏసయ్య అందరినీ ప్రేమిస్తున్నారు, ఈ లోకాన్ని అంతటినీ ఎంతో ప్రేమిస్తున్నారు. మరి మనం కూడా ఏసయ్య వలె మన చుట్టూ ఉన్న వారిని మనం ప్రేమించాలి పిల్లలు. ఎవరి మిస్టేక్స్ని బట్టి, తప్పులను బట్టి మనం వారిని జడ్జ్మెంట్ చేయకూడదు. మనం ఏ ఏసయ్య చెప్పిన మాటలు, ఏసయ్య ఎలా ఉన్నారో మనం కూడా మన లైఫ్లో మనం తగ్గించుకుంటూ భయభక్తులు కలిగి మనం జీవించాలి. మనం ఏం చేస్తున్నా ఎవరు చూస్తున్నారు మనల్ని? ఏసయ్య చూస్తున్నారని మనం మైండ్లో పెట్టుకొని బిహేవ్ చేయాలి. ఓకేనా పిల్లలు? Praise the Lord.